విశాఖ దక్షిణ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కు దక్షిణ నియోజకవర్గ అక్క చెల్లెమ్మలతో రంగరంగ వైభవంగా రక్షాబంధన్ వేడుకలు. విశాఖపట్నం ఆసిల్మెట్ట నందు గల దక్షిణ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి కార్యాలయం నందు దక్షిణ నియోజకవర్గ మాజీ కార్పొరేటర్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, మహిళలు ఘనంగా రక్షాబంధన్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి మీడియా సమావేశం నిర్వహించారు.
రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం అక్క చెల్లెమ్మలందరికీ కూడా. ఇప్పుడే శుభముహూర్తాన మా కార్పొరేటర్ గారు శ్రీమతి తోట పద్మావతి గారు, మా సీనియర్ లీడర్స్ డైరెక్టర్ గారు సబీరా బేగం గారు, వలిశెట్టి గారు, మరి ఇతర సీనియర్ లీడరు నీలాపు వారు, తర్వాత కుమారి అందరూ కూడా వచ్చి రాఖీ బంధం చేశారు. ఆరోగ్యంగా ఉండాలి మా అన్నయ్య, సుఖంగా ఉండాలి అని కోరుకోవడం జరిగింది. మాలో ఒక మంచి సత్సంబంధాలు ఉన్నాయి వైఎస్ఆర్సిపి ఫ్యామిలీలోని, హ్యూమన్ రిలేషన్షిప్స్ ఉన్నాయి మాలోని. ఒక బ్లడ్ రిలేషన్షిప్లోని ఏ రకమైన బాధ్యతలు ఉంటాయో ఆ రకమైన బాధ్యతలు, ఇంకా ఎక్కువైన బాధ్యతలే మా వైఎస్ఆర్సిపి పార్టీలో మేము నేర్చుకున్నాం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీ మేనిఫెస్టో ప్రిపేర్ చేసినప్పుడు what is the budget of A P తెలుసుకోకుండా declare చేశారా? తెలుసుకోకంటే దానికేమో పవన్ కళ్యాణ్ గారేమో ఏకీభవించారా? ఇప్పటికీ బీజేపీ ఆ మేనిఫెస్టోని పట్టుకోకుండా పక్కకు జరిగింది కదా, ఆ రోజైనా గ్రహించాలి కదా. ప్రజలని ఫూల్ చేశారు, ముఖ్యంగా మహిళల్ని మరీ ఫూల్ చేశారు. నీకో పదిహేను, నీకో పదిహేను, నీకో పదిహేను, నీకో పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, ఇంతవరకు ఏదీ లేదు. ఇది I'm challenging this government by another two years There will be elections again in the A P. It may be any reason. జమిలీ ఎలక్షన్స్ అవ్వచ్చు, ఏ కారణం వల్లైనా సరే ఇంకొక రెండు సంవత్సరాల్లో కంపల్సరీగా ఎలక్షన్స్ జరగబోతుంది. ఈ భారతదేశంలోనైనా సరే, ఈ రాష్ట్రంలోనైనా సరే. ఎఫ్ఆర్బిఎం అనేది అందరికీ ఒకటే. అది జగన్మోహన్ రెడ్డి గారికి అయినా ఎఫ్ఆర్బిఎం ఒకటే, చంద్రబాబు నాయుడికైనా ఎఫ్ఆర్బిఎం ఒకటే, ఏ రాష్ట్రానికైనా సరే ఎఫ్ఆర్బిఎం అనేది ఉంటుందన్నమాట. ఆ పరిధులు దాటి నువ్వేమో నువ్వు అప్పు చేయడానికి ఆర్బీఐ ఒప్పుకోదు. ఏ మీకు హామీ హామీలు ఇవ్వలేమా? నువ్వు ఇష్టాసారంగా నేనేమో మహిళలేమో ఉచితంగా బస్సులు ఎక్కిస్తానంటే మేము కూడా ఇవ్వగలుగుతాం. పోటా పోటీకి చెప్పావు కదా, పిల్లలు ఎంతమంది కన్నా సరే నలుగురు పిల్లలైనా సరే ఇస్తాను అన్నావు కదా, ఏం మేము కూడా డిక్లేర్ చేయగలుగుతాం కదా. అది ఎందుకు డిక్లేర్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు? మాట తప్పడు, మడమ తిప్పకూడదు అన్న ఒక నినాదం మీద, సత్యం మీద ఉండాలన్న నినాదం. ఎందుకంటే నీ తర్వాత మేనిఫెస్టో రిలీజ్ చేశాం, ఎందుకంటే అది జరగదు. ప్రజల్ని మభ్య పెట్టినా కానీ మేమేమో సరే ఓటమికైనా ఆ రోజు ఒప్పుకున్నాం మేము. జరగనిది నువ్వు చేస్తావు చెప్పావు, జరుగుతుంది అని చెప్పి ప్రజలు నమ్మారు. నీకేమో ఈ రోజు ఓటేశారు, నువ్వు చేసి చూపించాలి, చేసి చూపించలేవు. ఇది సత్యం. It's impossible. You are told నేను క్రియేట్ చేస్తానన్నావు. How you will create? సముద్రం నుంచి క్రియేట్ చేస్తానంటున్నావు. ఇప్పుడు సముద్రాన్ని ఎక్కడ ఎందుకండి క్రియేట్ చేయడం నాకు అర్థం కాదు. మనకి నీరు వస్తుంది కదా, ఇక్కడ నీరు వచ్చింది మనకి ఏదో నీరు లేని ప్రాంతాల్లో నీరు సముద్రం నుంచి నీరు తీసుకుంటారు. ఒక లీటర్ వాటర్కి ఇరవై రూపాయలు అవుతుంది సముద్రంలో వాటర్ చెయ్యాలంటే. ఇంక ప్రజల దగ్గరికి ఏమంటుంది? చెత్త నుండి కరెంట్ ఏమో సృష్టిస్తాను, ఆస్తిని సృష్టిస్తాను అంటున్నావు. చెత్త నుండి కరెంట్ ప్రొడ్యూస్ చేయడానికి ఒక యూనిట్కి రెండు రూపాయలు పడుతుంది. అదే బొగ్గుతో అయితే డెబ్బై పైసలు పడుతుంది. అదే నువ్వేమో హైడ్రోజ్ అయితే పావలా పడుతుంది. నువ్వు రెండు రూపాయలు ప్రొడ్యూస్ చేస్తే నువ్వేమో తర్వాత ఏమో సబ్ స్టేషన్స్కి వీటన్నిటికీ కూడా అయ్యే ఖర్చు ఎంత అవుతుంది? అంటే జరగని పని నేను ఏది చేసేస్తానని చెప్పేసి ప్రజలకి చెప్పేస్తే ఓ ఓ సోషల్ మీడియాలోనేమో ఊదరగొడతా ఉన్నారన్నమాట. Educated people without knowing the background, without knowing the technical parameters.
ఈ రోజు వరకు కూడా ఒక కంపెనీ రాలే. ఈ రోజు వరకు ఒక కంపెనీ రాలే. ఎక్స్పాన్షన్ ఆఫ్ ఒక కంపెనీ కూడా కనిపించలేదు. ఎక్స్పాన్షన్ లేదు కనీసం ఉండే కంపెనీస్. కేవలం ఈ రెండున్నర నెలలు, రెండున్నర మూడు నెలలు కాలక్షేపం, అన్నా క్యాంటీన్ అన్న కాలక్షేపంతోనే చేసావు అంతేనే. రివర్స్ టెండరింగ్, వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టాలు, భయభ్రాంతులు చెందించడాలు, హత్యలు చేయించడాలు. ఇదేంటే నాకు ఇంత బ్లడ్ షెడ్ ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. ఇంత బ్లడ్ షెడ్ ఏంటి నాకు అర్థం కావట్లేదు. Your red book is రాజ్యాంగమా? బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అనేది ఒకటి ఉంది కదా, లేదంటే మీ రెడ్ బుకే రాజ్యాంగమా? బ్యూరోక్రాట్స్ అందరూ కూడా వాళ్ళు ఏం చేశారు తప్పు? They abided by the leader. మా పాలసీస్ ఏమున్నాయో, మా గవర్నమెంట్ ఐడియాలజీ ఏది ఉందో దాని ప్రకారంగా నడుచుకుంటారు. What crime they done? Bureaucrats మీరు టార్గెట్ చేయలేదు నాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ని టార్గెట్ చేయలేదు మీరు. What this governance? An eye for eye, ఇంకేం మిగలదు అంతేనే. సో ఈ ఈ రకమైన గవర్నెన్స్ కాదు మేము ప్రజలు కావాలని కోరుకున్నది. ఏదేమైనా సరే మేము చెప్తా ఉన్నాము, ఈ మీడియా సాక్షిగా ప్రజలతో మేము ఎప్పుడు కూడా ఉంటాం,
ఇసుక మీద.
ప్రజలకి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం. మా గవర్నమెంట్ లేకపోయినా కానీ మాకు హృదయం ఉంది, మా అక్క చెల్లెమ్మలకు మంచి హృదయం ఉంది. ప్రజలకు ఏ కష్టం వచ్చినా సరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాం. గతంలో అంత స్పీడ్గా మేము పని చేయలేకపోవచ్చు. అప్పుడు గవర్నమెంట్ మా చేతిలో ఉంటే వాడు ఫోన్తో కాల్ పని అయిపోయేది. ఆ స్పీడ్లో మేము చేయలేకపోవచ్చు. కానీ చెవులారా వింటాం వాళ్ళ కష్టాన్ని, కళ్ళారా చూస్తాం వాళ్ళ కష్టాన్ని, ఎంతో కొంత తీరుస్తాం. అండగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు వాళ్ళని ఆనందపరిచే పని మాత్రం మేము చేస్తాం. మమ్మల్ని వాళ్ళు ఓడించలే, మీ అబద్ధపూరితమైన మేనిఫెస్టో ఓడించింది అంతేనే.
ఎవరిని కదపండి ఈరోజు, మీరు ఏ ఓటర్ని కదపండి, బాబుని అనవసరంగా ఓడించుకున్నాము, బాబుంటే ఎంత బాగుండేది అని అని అనేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాగా మాకు చేశారని అని ఎలాగ ఓటమి చెందారని చెప్పాను వాళ్ళే. ఇవన్నీ within two and half three మంత్స్లోనే there is a lot of changes come in this. People are again expecting that Jagan should be the C M అని చెప్పేసి అందరూ అనుకోవచ్చు, ఏంటి ఇంత పెద్ద వ్యత్యాసాలు ఉన్నాయి, అరవై వేలు, డెబ్బై వేలు, తొంభై వేలు, ఇవన్నీ కూడా మూడు పార్టీలు కలవడం వల్ల మూడు పార్టీలు కలవడం వల్ల డెఫినెట్గా మెజార్టీలు వస్తాయి, నో డౌట్ అబౌట్ that. మేము అందుకే మేము ఎలక్షన్స్కి వెళ్ళే ముందే మాకు తెలుసు మేము ఓటమి దిశలో వెళ్తున్నామని చెప్పి మాకు తెలుసు. మూడు పార్టీలు కలియక మేనిఫెస్టో ప్రజలు ఎక్స్పెక్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి, కానీ మా మేనిఫెస్టో పిండి కొలిది రొట్టి లేనిది పక్కింటిని తెచ్చుకొని వచ్చేసి పెట్టేయలేం కదా, పక్కింటిని తెచ్చుకొని దేహి అని చెప్పేసి వెళ్ళి అడిగేయలేం కదా. ఇప్పుడు అదే ఇప్పుడు అందుకని మేము are asking them to do it. చేయండి, చేసి చూపించండి. We bow our head to you, మా తల దించుతాం మీకు. జై జగన్.